చేసినారు. నేను వచ్చి నుంచి మొత్తం భూమి మీద ఏ నెంబర్ ఉంది, 1Bలో ఏ నెంబర్ ఉంది, మరి రిజిస్టర్ అంటే ఆ నెంబర్, మూడు నెంబర్లు వేరు వేరు ఉన్నాయి. మాకు రిజిస్టర్లో 1B ఉంది, పాస్బుక్ 1B1 ఉంది, భూమి మీద 1B3 ఉంది. ఇట్లా రకరకాలుగా రెవెన్యూ వాళ్ళు నెంబర్లు మార్చేసి రైతులకు లేని సమస్య పెడుతున్నారు. భూమి మీద ఏ నెంబర్ ఉంటే స్కెచ్ చెక్ చేసి ఆ నెంబర్తో 1B ఇస్తే ఎటువంటి సమస్య ఉండదు. మేము ఇప్పుడు రెవెన్యూ వాళ్ళని, ఆర్డీఓ వాళ్ళని, కలెక్టర్ ఆఫీస్ తరపు వాళ్ళని ఏమడుగుతున్నామంటే ఆ రిపోర్ట్ రాయమని చెప్తున్నాం ఎంఆర్ఓని. ఎందుకు కొల్చల్లా? ముందు భూమి మీద ఎంత ఉందో వాళ్ళు కొలిచినిచ్చి ఆ ఎక్సెస్ ఆఫ్ 1Bs delete చేస్తే ఆటోమేటిక్గా అందరూ కొలుచుకుంటారు. నాకు పాత కొలతలు మా నాన్నకి ఏదైతే రిజిస్టర్ ఉందో ఆ కొలతలే చూపిమంటున్నాను. చూపిమంటే లేదు, అది మారినాయి, 93లో వేసిన కొలతలే చేయాలంటే మా నాన్న సంతకం కూడా లేదు దాంట్లో సబ్ డివిజన్ చేసినప్పుడు. మిగతా వాళ్ళందరివి ఉన్నాయి. రాయపాటి శ్రీరాములు, చిన్న నారాయణప్ప, బి లింగమయ్య వాళ్ళు ముగ్గురు 393లో సబ్ డివిజన్ చేస్తే 399లో మా పెద్దనాన్న రాయపాటి గంగాధరప్ప అని చెప్పేసి కాలువ తిని మా నాయన అమ్మినిచ్చి కాలువ తిని అతను మమ్మల్ని భూమి మీదకి రాకుండా చేస్తున్నారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? రెవెన్యూ వాళ్ళు ఎందుకు మా నాన్నకి అంత మోసం చేస్తున్నారు? అంటే ఎవరు డబ్బులు కడితే వాళ్ళకి వస్తాయా పాస్బుక్లో? డబ్బు 10,000 కడితే వస్తాయంటే పాస్బుక్లో డైరెక్ట్గా చెప్తున్నారు పాస్బుక్లన్నీ. అలా కాకుండా మేము చదువుకుండే ఉద్యోగం చేసుకునే బయట ఊర్లోకి పోతాము. అలాంటి టైంలో మాకు తెలియకోకుండా ఇట్లా సబ్ డివిజన్లు చేసి చేస్తున్నారు. అదే శ్రీరామప్పకే మూడు నా దగ్గర ప్రూఫ్ ఉంది ఇప్పుడు కూడా. ఆయన డీ పట్టాలు భార్య పేరు మీద ఉంది, తన కోళ్ళ పేరు మీద ఎక్కించినాడు, కొడుకు పేరు మీద నా ఉన్న భూమి కన్నా ఎక్కువ పాస్బుక్లు చేపించినాడు, అతను చేసుకున్నాడు. మొత్తం ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ ఉన్న భూమి కంటే ఎక్కువ ఎక్సెస్ ఆఫ్ 1Bs చేపించినాడు. ఎట్లా చేపిస్తారు? రెవెన్యూ సపోర్ట్, రెవెన్యూ వాళ్ళు అంత సపోర్ట్ చేస్తున్నారు అతనికి. మళ్ళీ ఏంది న్యాయం? మరి ఎంఆర్ఓ ఏమని రెస్పాన్స్ ఇస్తాడో చూడాలి మరి.